Welcome to tarot divine messages. Dear viewers, me sister me dark energies చేస్తున్నారంట మీ మీద. ఎవరు వాళ్ళు అనేది చూద్దాం, ఓకేనా? దారులు చూస్తున్నారంటండి, వర్క్ ఆన్ చేస్తున్నారంట. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు సిస్టర్ తను? పార్లర్ పార్ట్నర్ సిస్టర్. ఓకే, చూస్తున్న వాళ్ళు మ్యారీడ్ అయి ఉంటే మ్యారీడ్ అయిన వాళ్ళ బ్రదర్ సిస్టర్ అండి. అండ్ మీ బ్రదర్ని గొడవలో ఉన్న వాళ్ళకి టేక్ యాజ్ రీజనేట్ అండి. స్పెసిఫిక్ మెసేజ్ చాలా, ఓకేనా? ఎవరికి రీజనేట్ అయితే వాళ్ళే తీసుకోండి. వీడియో మీ ముందుకు వచ్చిందంటే ఖచ్చితంగా మీకు ఏదో ఒక మెసేజ్ ఉందని అర్థం, ఓకేనా? అండ్ డబ్బులు ఇచ్చి మిస్సింగ్ అండి. వాళ్ళు చేద్దాం అనుకుంది అసలు జరగలేదు. మీ ఫాదర్ విషయంలోనండి ఒక కింగ్ చూస్తున్నారు, డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కట్ చేసేసారు. అండ్ తమ్ముడు పిల్లల మీద చేస్తున్నారండి. బట్ కొలాబరేషన్ అయ్యి ఏంటి అంటే మిస్సింగ్ అండి. వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టడానికి దారి లేదండి. పిల్లల కంటే కూడా మీరు పై స్థాయిలో ఉన్నారు అండ్ మీకు పేరుంది, వాళ్ళ దగ్గర అంత ఆస్తున్నా అన్ని డబ్బులున్నా సరే వాళ్ళు మీ దగ్గర పనిచేయట్లేదు అని ఒక ఇదితో వాళ్ళు మిమ్మల్ని ఎలా అన్నా ఆపేసి మీ కుటుంబాన్ని మీద స్పయింగ్ చేస్తున్నారండి. చాలా రోజుల నుంచి స్పయింగ్ చేస్తున్నారు. అండ్ మీ కాలేజీల కాడి నుంచి, కాలేజ్లో చదువుతున్న కాడి నుంచి మీకు రిలేషన్స్ ఎవరు, అండ్ అలాగే ఫేక్ రిలేషన్స్ కూడా పంపించారు మీ దగ్గరికి మీ జీవితాన్ని నాశనం చేయడానికి. ఈ విధంగా చాలా చేశారంటండి పాస్ట్లో వాళ్ళు, క్లియర్గా కనిపిస్తుంది నాకు. అండ్ గొడవల్లో ఉండుంటే మీ సిస్టర్ వాళ్ళు మీ బ్రదర్ని బ్లాక్మెయిల్ చేయడం, ఈ విధంగా చాలా చేశారండి. అండ్ టేక్ యాజ్ రీజన్ ఏంటండి, ఓకేనా? మనీ రొటేషన్ అనేది జరగకుండా మీ వర్క్ ఆపేయాలని చెప్పి చేశారంట. ఎస్, నిజాలు బయటికి రాకూడదు అని చెప్పి ప్రజెంట్ ఆపేద్దామని అనుకుంటున్నారంట. మిమ్మల్ని తప్పించాలి ఎవరో ఒకరిని మీ ఫ్యామిలీలో అని చెప్పి చేస్తున్నారండి. వాళ్ళు వరుసకు మీకు సిస్టర్ అవుతారు, సిస్టర్ కూడా ఉన్నారండి, సాడ్ చేయాలని చూస్తున్నారు. అండ్ కలెక్టివ్ ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళ సిస్టర్ ఉన్నారు ఏంజిల్. ఎస్, మీరు సన్లా ఉన్నారని చెప్పి జలస్తో పెద్దనాన్న వాళ్ళ పిల్లలు అయి ఉండొచ్చండి, ఓకేనా? అండ్ మీకు సిస్టర్ వరుస అవుతారు. అండ్ మీరు అక్క అని పిలుస్తారు వాళ్ళని, అండ్ అక్క చెల్లి, ఓకేనా? మ్యాక్సిమం అక్క అండి. ఓకే, ఎబో ప్రజెంట్ ఇంట్లో లేరు, ఇంట్లోంచి వెళ్ళిపోయారంటే పెళ్ళైపోయి వెళ్ళిపోయారండి. అండ్ వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ గొడవ పడదామనే ఉద్దేశంలోనే ఉన్నారు ఫస్ట్ నుంచి. మీరంటే వాళ్ళకి నచ్చదు, సో మీ మదర్ అంటే నచ్చదు బేసిక్లీ. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, బ్యాలెన్స్ లేకుండా చేయాలని చెప్పి మనీ రొటేషన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారంట, ఓకేనా? టైం కోసం చూస్తున్నారంటండి. మీరు మీ జీవితంలో ఎవరొకరు, మీ ఫ్యామిలీలో ఎవరొకరు లేకుండా ఉంటే, స్పెసిఫిక్గా మీ ఇంట్లో పెద్దవాళ్ళు లేకుండా ఉంటే మీకు వచ్చే పని ఆగిపోతుంది అండ్ అని చెప్పి వేగంగా ఏదో ఒకటి క్రియేట్ చేయాలని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారంట. రీసెంట్గా మీ గురించి ఏదో గుడ్ న్యూస్ విన్నారండి. అండ్ మీకు మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళైతే మ్యారేజ్ సంబంధాలు చూడడం, లేదంటే ఏదైనా టాపిక్ పెళ్ళి వచ్చినప్పుడు మీ గురించి కానీ మీ పిల్లల గురించి కానీ గొప్పగా చెప్పడము, లేదు ఎలా చేశారు ఇలా చేశారు ఇలా ఉండేవాళ్ళని చెప్పుకుంటారు కదా జనరల్గా. సో ఆ విధంగా మీ గురించి చెప్పడం చూసి వాళ్ళు ఇలా ఈర్ష్య పెంచేసుకున్నారండి. సో పాస్ట్లో ఎక్కడ ఉందంటే ఆల్రెడీ ఫస్ట్ నుంచే, బట్ ఇప్పుడైతే ఇంకా ఎదిగిపోతున్నారు వీళ్ళని ఒక ఇదిలో ఏంటంటే అనుకున్నారంట. బట్ వాళ్ళు అనుకుంది ఏది జరగలేదండి, డబ్బులు పోగొట్టుకున్నారంతే. మీకు డబ్బులు వస్తున్నాయని చెప్పి గమనించి ఈ విషయంలో ఏ రకంగా కూడా మీ ఇన్వెస్ట్మెంట్ని ప్రాఫిట్స్ లేకుండా చేయలేరు అని ఏంజల్స్ చెప్తున్నారండి. మీరు బ్యాలెన్స్ అవుతారు, న్యూ బిగినింగ్కి అవకాశం ఉంది. కొత్తగా ఏదో పని చేద్దాం అనుకుంటున్నారంటే ఖచ్చితంగా చేయండి, దాంట్లో సక్సెస్ వస్తుందని చెప్తున్నారండి. సన్లా ఉంటారండి, ఓకేనా? మీరు చాలా బ్రైట్గా ఉంటారు, ఎదురు చూడాల్సిన అవసరం లేదండి. మీకు ఏదైతే దారిలో వెళ్ళాలి అని మీరు డిసైడ్ అయ్యారో, ఏదైతే రీసెర్చ్ చేస్తే ఏదైతే బిజినెస్ కానీ పని కానీ చేయాలనుకుంటున్నారో, ఏదైతే సైడ్ ఇన్కమ్ క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో, టేక్ యాజ్ రీజనెట్ స్టార్ట్ చేసేయండి, ఓకేనా? మీరు అనుకున్న పని ఏదైతే ఉందో అది ఖచ్చితంగా స్టార్ట్ చేసేయండి అని చెప్తున్నారండి. డబ్బులు ఇచ్చి మీ లైఫ్లో టవర్ మూమెంట్ తేవాలి అని అనుకుంటున్నారంట, బట్ అది జరగదు. మీ లైఫ్లోకి వచ్చి మీరు ముందుకు వెళ్ళడాన్ని వాళ్ళు ఆపలేరండి, ఓకేనా? కట్ చేయలేరు, ఏం చేసినా సరే కట్ చేయలేరు. ఇది మీరు లైఫ్ మీరు క్రియేట్ చేసుకుందండి. సో ఖచ్చితంగా మీరు అనుకుంది మీరు సాధిస్తారు, ఏ రకంగా కూడా వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టలేరు అని చెప్తున్నారండి, ఓకేనా? అండ్ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని బాధ పెట్టి ఆ భ్రమలో ఉండేలా చేయాలి అని, ఏదో మిస్ అయింది, ఏదో లేదు అనే భ్రమలో ఉండేలా చేయాలని చెప్పి వాళ్ళు దారులు చూస్తున్నారంటే దాని ద్వారా ఏంటంటే మీరు మీ పనుల మీద ఫోకస్ చేయరు, మీరు హెల్త్ మీద ఫోకస్ చేయరు కదా. సో ఆ రకంగా వాళ్ళు ఆ బెనిఫిట్గా తీసుకొని అడ్వాంటేజ్గా తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు అని అనుకుంటున్నారంటే అండి. ఒక person, male person, father figure, and వాళ్ళ పెద్ద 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 ఫాదర్ అయి ఉండొచ్చండి, లేదంటే సపరేషన్లో ఉన్న వాళ్ళు, డైవర్స్లో ఉన్న వాళ్ళు, అండ్ రిలేషన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్గానండి, ఓకేనా? టేక్ యాజ్ రీజనేట్ అండి. జై శ్రీరామ్. ట్రావెలింగ్లో అనుకుంది జరగదు, వాళ్ళు ఏదో క్రియేట్ చేయాలని చూస్తున్నారంటే మీ లైఫ్లో, బట్ అది జరగదు అని చెప్తున్నారండి. అండ్ క్రియేట్ చేయలేరు, మీ దారిని అడ్డంగా మీ దారికి అడ్డంగా ఇది ఏది క్రియేట్ చేయలేరు, అండ్ మీ దారిని వాళ్ళు కట్ చేయలేరు. మిస్సింగ్ అండి. మనీ ఇచ్చి చేసినా సరే, వాళ్ళే మనీ పట్టుకొని వచ్చినా సరే, మనీ ఇచ్చి మీ జీవితంలో వాళ్ళు ఏమీ చేయలేరు, మనీ కోసం ఏమీ చేయలేరు. ఏం చేయడానికి ట్రై చేసినా వాళ్ళు మనీ పోగొట్టుకుంటారు తప్ప మిమ్మల్ని మాత్రం ఏమీ చేయలేరు, ఓకేనా? మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు వెళ్తున్న పాతలో ఖచ్చితంగా మీకు స్టేబుల్ ఇన్కమ్ అనేది వస్తుంది. మీరు ఎంతైతే జీతం రావాలి, ఎంతైతే డబ్బులు సంపాదించాలనుకున్నారో, మీరు ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నారో మొదలు పెట్టేయండి. ఇంకా మీ రీసెర్చ్, మీకు కావాల్సినంత నాలెడ్జ్ అన్నీ ఉన్నాయి, ఓకేనా? మొదలు పెట్టేయండి అని చెప్తున్నారండి. మీ స్టేబుల్ ల్యాండ్స్ కొనుక్కుంటారంట, హౌస్ ఖచ్చితంగా కడతారు. ఇది డివైన్ డిసిజన్. చాలామంది హౌస్ నాకు ఎనర్జీస్లో చూపిస్తుందండి, హౌస్కి రిలేటెడ్ పనులు చేసుకుంటున్నారు, లేదా హౌస్ గురించి ఆలోచిస్తున్నారు ఏం చేయాలి అని. అండ్ లిటిగేషన్లో ఉన్నాయి కూడా అన్నీ క్లియర్ అయిపోతాయండి. మీ ల్యాండ్ని ఎవరు కూడా ఇబ్బంది పెట్టలేరు, ల్యాండ్ మీద ఎలాంటి ప్రచన చేయలేరు.
దాని అర్థం ఏంటంటే ఎలాంటి ప్రాబ్లమ్ని క్రియేట్ చేయలేరు, దాన్ని ఆపడానికి అవకాశం లేదు. ఎస్, డబ్బులు ఇచ్చి దాన్ని ఆపడానికి ఒక ఓల్డ్ పర్సన్ ట్రై చేస్తున్నారంట. ఛాన్సే లేదండి, వాళ్ళు అనుకుంది జరగదు. ఇది డివైన్ డిసిజన్ కాదు, కూడదు, ఎలాగైనా వీళ్ళని ఆపేయాలి అని అనుకుంటే మాత్రం డివైన్ వాళ్ళకి మామూలుగా ఇవ్వదండి. వాళ్ళ జీవితంలో మీ జీవితంలో ఏదో ఒకటి లేకుండా చేయాలి, ఏదో ఒక పని లేకుండా చేయాలి అని చెప్పి వాళ్ళ జీవితాన్నే కోల్పోతారు. ఇది క్లియర్గా స్ట్రాంగ్ డిసిజన్ అండి. వాళ్ళే కావాలని వాళ్ళ లైఫ్లో కర్మని కొని తెచ్చుకుంటున్నారు, వాళ్ళ బ్యాడ్ కర్మ కావాలని చేస్తున్నారు అని ఏంజల్ చెప్తున్నారండి. ఓకేనా? జడ్జిమెంట్ ఇచ్చారు, క్లియర్గా జడ్జిమెంట్ ఇచ్చారు. మీ విషయంలో ఎవరు మీ పనులు అవ్వకుండా ఆపాలి అని చూస్తున్నారో వాళ్ళకి మాత్రం చాలా స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారండి డివైన్. ఓకేనా? వాళ్ళు మీ జోలికి రాకుండా ఉండడమే వాళ్ళ భవిష్యత్తుకి మంచిది అని చెప్తున్నారండి. ఓకేనా? అండ్ డివైన్ ఇప్పటివరకు ఓపిక పట్టారంటే ఇక మీద ఓపిక పట్టనని చెప్తున్నారు. అండ్ వెంటనే క్షణాలలో వాళ్ళకి చూపించి చేస్తాను, నీకు నేను తోడుగా ఉన్నాను అని వాళ్ళకి అర్థమయ్యేలా చేస్తాను అని మీ ఏంజిల్స్, మెసెంజర్స్ అందరూ చెప్తున్నారండి. వాళ్ళు మిమ్మల్ని వాచ్ చేస్తున్నారంట టైం టు టైం 0404. ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు అనుకున్న స్టెబిలిటీ వస్తుందండి. ఇల్లు విషయంలో, ల్యాండ్స్ విషయంలో, ప్రాపర్టీ విషయంలో ఏమీ కూడా ఇంజస్టిస్ క్రియేట్ చేయలేరు. వాళ్ళు మీ విషయంలో అన్యాయం చేస్తున్నారని వాళ్ళకు వాళ్ళు ప్రతిసారి శిక్షించుకుంటున్నారు. వాళ్ళకి ఇప్పుడు ఎఫెక్ట్ తెలియకపోవచ్చు, భవిష్యత్తులో అన్నీ ఒకేసారి వచ్చినప్పుడు వాళ్ళకి అర్థమవుతుందండి. అండ్ టైం చూసి మిమ్మల్ని తప్పించాలి, మీరు చేస్తున్న పనిని ఆపాలి అనుకుంటున్నారంటే న్యూ బిగినింగ్ లేదు వాళ్ళకి. ఏ రకంగా కూడా ఎన్ని అవకాశాలు చూసినా సరే వాళ్ళకి ఏ రకంగా కూడా మిమ్మల్ని ఓవర్ బర్డెన్ చేయలేరు. మీకు స్టార్ బ్యాలెన్స్ అవుతుందండి. ఓకేనా? అండ్ మీరు అనుకున్న పని సాధిస్తారు. 4 వేస్లో 4 సైడ్స్, 4 పర్సన్స్, నలుగురు పర్సన్స్ అండి. 10 10 10 indication confirmation 7. Okay, 3 7 10 10 10 10 10 10 super. చూడండి 10 10 10 6 7 10 7 + 3 10 and 10 10 10 10 and ఇదొక 10 ఇదొక 10. ఒకటికి పదింతలండి. ఎంతమంది వచ్చినా అందరికీ కూడా ఒకటికి పదింతలు చొప్పున వాళ్ళ కర్మ నేను లెక్క కట్టి ఇస్తాను అని చెప్తున్నారండి. కన్ఫర్మేషన్ సూపర్గా వచ్చిందండి రీడింగ్. నిజంగా మీ ఎనర్జీ చాలా బాగుందండి. ఎవరైతే చూస్తున్నారో చాలా బాగుంది. వాళ్ళ నిజాలు బయటికి రాకుండా ఆపలేరు. ఇది angel confirmation 10 on 10 10 10 type చేయండి. ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా అన్ని విషయాలలో మీ లైఫ్లో వాళ్ళు చేస్తున్న ప్రతి పనికి కూడా ఒక్కొక్కరికి 10 10 ఇంతలు చొప్పున ఇచ్చేస్తాను నేను, ఇది ఫైనల్ అని చెప్పేస్తున్నారండి. కన్ఫర్మేషన్ అండి. ఓకేనా?
అండ్ మీ హెల్త్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి అని చెప్తున్నారండి. సెల్ఫ్ కేర్ తీసుకోండి అని చెప్తున్నారు. అండ్ here from no మీ ఇల్లు డ్రీమ్ హౌస్ మీరు కట్టుకుంటారు, డ్రీమ్ జాబ్ ఉంటుంది, డ్రీమ్ పార్ట్నర్ కూడా వస్తారండి. మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, మ్యారేజ్ అయిన వాళ్ళకి అండ్ కిడ్స్ కోసం చూస్తున్న వాళ్ళకి రికవర్ అయిపోతారంట. డెలివరీ చూపిస్తుంది నాకు, ఓకేనా? ఆల్రెడీ ప్రెగ్నెంట్గా ఉండి ఉండొచ్చండి చూస్తున్న వాళ్ళు కొంతమంది, ఓకేనా? అండ్ don't stop, మీరు ఎక్కడ కూడా ఆగొద్దు, ఏ విషయంలోనే ఆగొద్దు అని చెప్తున్నారండి. అండ్ పాస్ట్ పర్సన్ విషయంలో మీరు ఏదైనా చేయాలి అనుకుంటే రీకన్సిడర్ చేయండి అని చెప్తున్నారు, ఓల్డ్ విషయం ల్యాండ్కి సంబంధించి. అండ్ ఒక మంచి ముహూర్తం అనుకొని ఆ టైంలో ఫస్ట్ గణేశుడికి పూజ చేసిన తర్వాత పని అనేది స్టార్ట్ చేసుకోండి. మీ ల్యాండ్ పనుల్లో, ఇంటి పనుల్లో విఘ్నాలు కలగకూడదని చెప్పి ఓన్గా మీ పూజ చేసుకోండి. పంతులు, బ్రాహ్మణులు ఎవరైతే పూజ చేస్తున్నారో వాళ్ళు కూడా వాళ్ళు చేస్తారు, ఎస్, బట్ మనం కూడా మన తరపున విషయం అనేది ఖచ్చితంగా అడగాలి, ఓకేనా? And look for a sign. Sign కోసం అంటే చూడండి, ఏంజల్స్ మీకు గైడ్ చేస్తూ ఉంటారంట. ఏదైనా అడగాలనుకుంటే జనరల్ రీడింగ్లో కామెంట్ చేయండి. అండ్ పర్సనల్ రీడింగ్ కోసం డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.